ప్రజా సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని చొప్పదండి మాజీ శాసనసభ్యులు సుంకే రవిశంకర్ దుయ్యబట్టారు. మగరంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. అధికారంలోకి రాకముందు ఇచ్చిన 6 గ్యారంటీలలో ఏ ఒక్కటి పూర్తిగా అమలు చేయలేదని ఆరోపించారు. మహిళలకు ఇస్తామన్న తులం బంగారం, అలాగే ప్రతి మహిళకు 2500, రైతు భరోసా కింద ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తామన్న హామీల్లో ఏది కూడా ఇప్పటివరకు అమలు చేయలేకపోయారన్నారు. ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం వృద్ధులు అందించే 2,000 రూపాయలను 4,000కు పెంచి ఇస్తామని చెప్పిన సీఎం రేవంత్ ఎంతమందికి ఇచ్చారో స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సర కాలం కావస్తున్నా ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని అమలు పరిచిన దాఖలాలు లేవన్నారు. రైతు రుణమాఫీ కూడా సక్రమంగా అమలు చేయకుండా రైతుల జీవితాలతో ఆడుకోవడం బాధాకరంగా ఉందన్నారు. హైడ్రా పేరుతో పేదల ఇల్లు కూల్చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. లగచర్లలో ఫార్మా కంపెనీ ఏర్పాటు కోసం సీఎం రేవంత్ పేదల భూములు లాక్కోవడం బాధాకరమన్నారు. ఇప్పటికైనా సీఎం ఈ రోజు వరంగల్ జరిగే విజయోత్సవ సభలో 6 గ్యారంటీల అమలు చేస్తానని మాట ఇచ్చి ఈ రోజు నుండి ప్రతి కుటుంబం ఖాతాలో మీరిచ్చే పథకాలు అందేలా నిర్ణయం తీసుకోవాలన్నారు. వీరితో karimnagar గ్రంథాలయ మాజీ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్లు ఉన్నారు.
ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ద్వారా, తెలంగాణ పార్టీ ద్వారా మహారాష్ట్రలో యాడ్స్ ఇచ్చారు. ఎందుకంటే మేము 2500 భృతి ఇచ్చేసినాము, తులం బంగారం ఇచ్చేసినాము, రైతు భరోసా ఇచ్చేసినామని అక్కడ యాడ్లు ఇచ్చారు, తెలంగాణలో పూర్తి చేసినామని. ఇవాళ పేపర్లో చూసిన తర్వాత నేను చాలా ఆశ్చర్యానికి గురైనా, చాలా అంటే కొద్దిగా ఆందోళన కూడా అనిపించింది. ఎందుకంటే తెలంగాణ ప్రజలను ఇదే సేమ్ నవంబర్లో ఏమేమైతే వాళ్ళు చెప్పిండ్రో వాటిని అన్నింటినీ పూర్తి చేసినామని చెప్తున్నారు. ఇది కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి యాడే, ఇది వేరే వాళ్ళు కాదు, ఇది కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి యాడే. రేవంత్ రెడ్డి కూడా కనబడుతున్నాడు ఇక్కడ, మన ముఖ్యమంత్రి గారు. సో ఏమంటాడంటే ఇందిరమ్మ కూడా కనబడుతుంది మనకు, ఇందిరమ్మ మంచిగా ఇందిరమ్మ రాజ్యం అన్నారు, ప్రజాపాలన అన్నారు, చాలా బాగా చెప్పిండ్రు. అట్లా ఇట్లా అన్ని పేపర్లలో ఇచ్చారు యాడ్స్. నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, దమ్ముంటే, చేతనైతే, నీకు ఒకవేళ మహిళల మీద ఏమన్నా గౌరవం ఉంటే ఈరోజే ఈ 25,000 ఇవాళ నుంచి మీ ఖాతాలలో పడతాయని చెప్పాలి. ఈ రోజు నుంచి మీ ఖాతాలలో మహిళలకు మేము చెప్పినటువంటి గత సంవత్సరం చెప్పినటువంటి ఏదైతే 2500 ఇస్తామని చెప్పినామో అది ఈ రోజు నుంచి ఈ సభ ద్వారా రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, దమ్ముంటే, మహిళల మీద గౌరవం ఉంటే మీరు మాట ఇచ్చాం, పూర్తి చేశామని చెప్పారు. ఎన్ని అబద్ధాలు అసలు, ఎంత ఘోరం ఇది. మాట ఇచ్చినాం, మాట ఇచ్చాం, పూర్తి చేశామంటే దాని అర్థమైంది అసలు? పూర్తి చేసినామంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు తులం బంగారం కళ్యాణ లక్ష్మి కేసీఆర్ గారు ఇచ్చిన లక్షతో పాటుగా తులం బంగారంతో పాటుగా 1,00,000 రూపాయలు ఇస్తున్నాము, పూర్తి చేసినాం ఇస్తున్నారా అంటే ఈ రాష్ట్రంలో ఒక్కరికైనా ఇస్తే చెప్పండి, ఒక్కరికి.